అందరికీ నమస్కారమండి ఓం నమశే శివాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్ర నమహా ముందుగా నేటి పంచాంగం నెల జూన్ నెల తేదీ ఏడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది ద్వాదశి నక్షత్రం చిత్తాకరణం భవ పక్షం శుక్లపక్షం యోగం వార్యాన రోజు శనివారం జన్మరాశి తులారాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషం నుండి ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది మరలా ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషం నుండి ఏడు గంటల పదిహేడు నిమిషం వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషం నుండి పది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది యమగండో మధ్యాహ్నం రెండు గంటల నాలుగు నిమిషం నుండి మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశశూల తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం జూన్ నెల ఏడో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరం శనివారం నాడు మేషరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న వెల్లైకాన్ను క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా మేషరాశిలో ఉండే చిత్రాలు వచ్చి అశ్విని ఒకటి రెండు మూడు నలుగు పదములు భరణి ఒకటి రెండు మూడు నలుగు పదములు కృత్తిక ఒకటో పదము ఉంటాయి మేషరాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం మేషరాశి వారికి శనివారం నాడు ఈరోజు ఏదో ఒక ఆటలో లేనమవ్వండి అదే మీరు యవ్వనంగా ఉండే మనసుకు గల రహస్యం మీ అంకిత భావము కష్టించి పని చేయడం గుర్తింపుని పొందుతాయి ఈ రోజు అవి కొన్ని ఆర్థిక లాభాలను తీసుకుని వస్తాయి ఇంటి చుట్టుప్రక్కల జరిగే చిన్న చిన్న మార్పులు అది మరింత అందంగా ఉండటానికి చేపట్టబడతాయి యూపిడ్స్ అంతులేని ప్రేమతో మీ వైపుకు దూసుకొని వస్తున్నాయి మీరు చేయాల్సిందల్లా మేము చుట్టుప్రక్కల ఏం జరుగుతున్న వాటిని గురించి ఎరుగుతూ ఉండటమే మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి దీనివల్ల నా కుటుంబ శాంతికి ఎటువంటి డోకా ఉండదు పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయి అవును ఆ విషయాన్ని మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు రుజువు చేసి చూపిస్తారు ఈరోజు గడియారాలు నెమ్మదిగా తిరుగుతూ ఉంటుంటే శాశ్వతంగా మీరు మంచంలోనే ఉంటారు ఈరోజు మీకు చాలా అవసరమైన పునర్జీవనం లభిస్తుంది ఆశించిన రీతిలో రాబడి ఉండదు బంధుమిత్రులతో ఆకస్మిక వివాదాలు అయితే కలుగుతాయి ఆర్థికంగా ఇబ్బందులు తప్పవు ఉద్యోగ వాతావరణం కొంత గందరగోళంగా ఉంటుంది ఈ రోజు ఒంటరిగా ఉన్నవారు ఇప్పుడు తమ సొంత సంక్షేమం గురించి ఆలోచించడం ప్రారంభించాలి వారు ఇప్పుడు తమపై మోస్తున్న కొన్ని అదనపు బాధ్యతలు తీసుకోవాలి మొత్తం కుటుంబ దృష్టి పెట్టడం వల్ల పిల్లలకు ఈ రోజు గొప్ప రోజు వారి ఆటపాటలు కుటుంబ మొత్తానికి ఆనందాన్ని కలిగిస్తుంది న్యాయవ్యాధ వృత్తిలో ఉన్నవారు వారి సొంత ఆలోచనలు అనుసరించి ముందుకు సాగాలి వారు ఈరోజు ఎలాంటి తప్పు చేయలేరు తమ కొత్త ఇంటికి మారాలని యోచిస్తున్న రియల్ ఎస్టేట్ ఏజెంట్లకు తీవ్రమైన జాప్యం జరుగుతుంది వారు దానిని వాయిదా వేయాల్సి ఉంటుంది ఈ రోజు విద్యార్థులు అలసత్వం మరియు ఇతర పరధ్యానాల వల్ల తమ చదువు నుండి దూరంగా ఉండవచ్చు నాయకత్వ నైపుణ్యాలున్న ఉపాధ్యాయులు తమ చుట్టూ ఉన్నవారిని ఆకట్టుకుంటారు మరియు వారి నుంచి సాయం పొందుతారు ఈ రోజు జోదం లేదా స్టాక్స్పై స్పెక్యులేషన్లు చేయకుండా ఉండాలి మరీ ముఖ్యంగా వారు ఇతరుల డబ్బును పెట్టుబడి పెడితే ఆ విషయంలో జాగ్రత్త వహించాలి రాజకీయ నాయకులు వారి విజయం సాధించిన కీలకమైనవి వారి గతంలో ఉంటాయి కనుక వారి తమ గత అనుభవాల నుండి నేర్చుకోవాలి ఆహారం వ్యాయామం అదేవిధంగా కఠినమైన డైట్ మరియు మంచి జీవన శైలి మీ అభిప్రాయాలను మిమ్మల్ని ఆరోగ్యంగా మరియు రోజంతా ఫిట్గా ఉంచుతుంది విద్యార్థులకు ముఖ్యమైన సూచన ఏంటంటే స్నేహితులతో కలిసి బయటకు వెళ్ళి సరదాగా గడపడం వంటివి చేయొద్దు ఈ సమయం మీ యొక్క జీవితానికి చాలా ముఖ్యమైనది కావున చదువు పట్ల శ్రద్ధ చూపించి ముందుకు వెళ్ళండి పనిలో అన్ని విషయాలు ఈ రోజు సానుకూలంగా కనిపిస్తున్నాయి రోజంతా మీ మూడ్ చాలా బాగా ఉండనున్నది మీకు ఒక ఫోన్ కాల్ వచ్చే అవకాశం ఉన్నది దీని వల్ల మీరు వారితో ఎక్కువసేపు మాట్లాడవలసి ఉంటుంది దీని వల్ల మీరు అనేక జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు మీరు తిరిగి పూర్వకాలానికి వెళ్ళినట్లు భావిస్తారు ఆర్థిక విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వాముతో వాగ్వాదానికి దిగుతారు భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త పొందడానికి సహాయపడతాయి మీకు ప్రేమైన వారితో క్యాండిల్ లైట్లు ఆహారాన్ని పంచుకుని తినండి అనుభవ కలుస్తారు వారు మీకు భవిష్యత్తు గురించిన ద్వారణ గురించి వారు చెప్పేది వినండి మనసును ఎలా నియంత్రణలో పెట్టుకోవాలో సమయాన్ని ఎలా సద్వినించుకోవాలో తెలుసుకోండి ఈ రోజు కూడా మీరు ఇలాంటి పనులు చేస్తారు చేష్టలతో రోజుల్ని మీ భాగస్వామి మీకు ఈ రోజు శారీరక ఆరోగ్యం కోసం మానసిక దృఢత్వం కోసం ధ్యానము యోగా చేయండి చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈ రోజు బాగా కలిసి వస్తుంది మీ భాగస్వాములు ఆసరాగా సహాయకరంగా ఉంటారు మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్తావనతో జీవితకాల బంధం కావచ్చును భాగస్వాములు మీ కొత్త పథకాలు వెంచర్ల గురించి ఉత్సాహతతో ఉంటారు కొన్ని అనివార్య కారణముల వలన మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్లిపోతారు దీనిని మీకు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్ కి లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈ రోజు మీకు తెలిసి వస్తుంది అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించడంతో మీకు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా మలుచుకుంటారు ఈ రోజు మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈ రోజు సరైనది ప్రేమను రాగాలను పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి అప్పుడిక ఈ రోజు మీరు మీ జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేరు నుండి మరియు సహ ఉద్యోగులు సపోర్టు మెచ్చుకోలు అందుతాయి అవి మీ నైతిక బలాన్ని నమ్మకాన్ని పెంచుతాయి ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది మరియు వారు ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు మీ వైవాహిక జీవితం అంతటిలోనూ అత్యుత్తమ రోజు ఇదే కాబోతుంది మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి వెనకాడకండి ఆత్మవిశ్వాస లోపం మిమ్మల్ని ఆక్రమించుకోవడానికి మీరు అంగీకరించవద్దు అది మీ సమస్యను మరింత జటిలం చేస్తుంది మీ అభివృద్ధికి కూడా ఆటంకం కాగలదు మరలా ఆత్మవిశ్వాసం పొందడానికి మరొకసారి వ్యక్తపరచండి సమస్య పరిష్కరించబడడం కోసం గాను హాయిగా మనస్ఫూర్తిగా నవ్వండి ఇంతకు ముందు మీరు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన ఈ రోజు మీకు మంచి ఫలితాలు అందుతాయి మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది ప్రేమ పూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవనరీతిని మానండి పెండింగ్ లో గల ఉన్న ప్రాజెక్టులు పథకాలు కదిలి ఫైనల్ షేప్ కి వస్తాయి మీరు మీ యొక్క చదువుల కోసము లేక ఉద్యోగాల కోసము ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడటానికి ఉపయోగించండి మీరు ఉద్వేగానికి కూడా లోన్ అవుతారు ఈరోజు మీ మీకు సర్ప్రైజ్ ఇవ్వవచ్చు కానీ అది మీ ప్లానింగ్ గల రోగులు దానిని తగ్గించుకోవడానికి మరియు తమ కొలెస్ట్రాల్ ని అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైన్ ని తీసుకోగలరు ఇది మరింతగా సేద తీరేలాగా చేస్తుంది ఆర్థిక పరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి కలవబోతున్నారు వారు మీ హృదయానికి మనసుకు నచ్చుతారు మీరు ఎక్కువ సమయం కేటాయిస్తారు అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు మీరు గనక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికే ఆనందకరమైన రోజు ఈ రోజే అనవసరమైన టెన్షన్ వర్రీ మీ జీవన మాధుర్యాన్ని పీల్ చేసి పిప్పి చేసి వదులుతాయి వారికి శనివారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఐదు పరిహారం వచ్చి ఒక ఆవు దానం మరియు మీ ఆరోగ్యం మెరుగుపరచడానికి ఇది సాధ్యం కాకపోతే ఆలయం లేదా సన్యాసుల వద్ద ఆవు ఖర్చుకు సమానమైన మొత్తాన్ని దానం చేయండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి